మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాల గురించి ఇప్పుడు మనం చెప్పుకోవాలి. చలో let's go, చూద్దాం ఒకసారి. మంచిగా చూడరు, ఇటే చూడరు, ఇప్పుడే చూడరు, ఇక్కడ చూడరు. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ నా తెలంగాణ కోటి రతనాల వీణ, తెలంగాణ రాష్ట్రం అధికారిక చిహ్నాలు, అధికారిక అధికారిక చిహ్నాలు, తెలంగాణ రాష్ట్రం అధికారిక చిహ్నాలు. చాలా జాగ్రత్త చూడండి, ఇటే చూడండి, ఇప్పుడే చూడండి, ఇక్కడనే చూడండి. మరి ఒకసారి తెలంగాణ రాష్ట్రం మీకు తెలుసు ఎప్పుడు వచ్చింది? తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన వచ్చింది. ఇది అందరికీ ఎరికే. సార్ ఎందుకు సార్ రిపీట్ చేస్తున్నారు? అయ్యో మనం తెలుసుకోవాలి కదా, అందుకోసమే. మరి సార్ తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు ఎప్పుడు ప్రకటించబడ్డాయి సార్? ఇగో ఇది కావాలి. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు ఎప్పుడు ప్రకటించబడ్డాయి అంటే రెండు వేల పద్నాలుగు నవంబర్ పదిహేడో తేదీన ప్రకటించబడ్డాయి. రెండు వేల పద్నాలుగు నవంబర్ పదిహేడున గుర్తుంచుకోవాలి. జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నవంబర్ పదిహేనున తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు ప్రకటించబడ్డాయి. చిహ్నాలు ప్రకటించ టించబడ్డాయి. సార్ ఈ తెలంగాణ రాష్ట్ర అధికారిక ఫలం, అధికారిక జంతువు, అధికారిక పక్షి, అధికారిక పండుగ, అధికారిక ఛానల్ అవి చెప్పుకునే ముందు ఒకసారి ఈ రాష్ట్ర చిహ్నాలకు సంబంధించి వ్యక్తుల గురించి ఒకసారి మనం చూసుకుందాం. ఓకేనా? రైట్, చూడండి ఒకసారి ఒక పట్టిక కొడతా, ఒక పట్టిక కొడతా. ఆ పట్టికను ఆధారంగా మీరు ఏం చేయాలంటే మీరు రాసుకోవాలి. ఓకేనా? చాలా నీట్గా రాసుకోవాలి. ఫస్ట్ మన తెలంగాణ కానీ మన తెలుగు కానీ తెలంగాణ కానీ తెలుగు కానీ సంబంధించినటువంటి రూపకర్తలు ఎవరు ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రపంచ తెలుగు మహాసభల లోగో రూపకర్త ఎవరంటే ప్రపంచ తెలుగు మహాసభల తెలుగు మహాసభల లోగో రూపకర్త. మరి ప్రపంచ తెలుగు మహాసభల లోగో రూపకర్త వచ్చేసి రమణారెడ్డి. ఏ రెడ్డి సార్? రమణారెడ్డి, రమణ రమణారెడ్డి ప్రపంచ తెలుగు మహాసభల లోగో రూపకర్త రమణారెడ్డి. మరి నెక్స్ట్ ప్రపంచ తెలుగు మహాసభ లోగో తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజధాని ఏంటి? హైదరాబాద్. హైదరాబాద్ అంటే టక్కన గుర్తొచ్చేది ఏంటి? ట్యాంక్ బండ్ గుర్తొస్తుంది. ఆ ట్యాంక్ బండ్ విగ్గుని బుద్ధుని విగ్రహం రూపకర్త ఎవరు సార్? మరి ట్యాంక్ బండ్, ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం, బుద్ధుని విగ్రహం ఎక్కడ? హైదరాబాద్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం రూపకర్త, విగ్రహం రూపకర్త చెప్పురి కింద మీరు అనుకోరు ఒకసారి. గణపతి స్థపతి, గణపతి స్థపతి, గణపతి స్థపతి తెలంగాణ ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం రూపకర్త. మరి నెక్స్ట్ మన తెలుగు సాహిత్య అకాడమీ లోగో రూపకర్త ఎవరంటే చెర్యాల రవిశంకర్. తెలుగు తెలంగాణ సాహిత్య లోగో అకాడమీ రూపకర్త, తెలంగాణ సాహిత్య లోగో లోగో అకాడమీ రూపకర్త చేసేవాళ్ళంటే రూపకర్త చెర్యాల రవిశంకర్, చెర్యాల రవిశంకర్, రవిశంకర్. మరి సార్ తెలంగాణ అధికారిక రాష్ట్ర చిహ్నాల రూపకర్త ఎవరంటే ఏలే లక్ష్మణ్. ఈ చిచ్చా ఏలే లక్ష్మణ్. తెలంగాణ అధికారిక, ఇవి చాలా ఇంపార్టెంట్ అమ్మ. అధికారిక లోగో లోగో చిహ్నాల రూపకర్త, చిహ్నాలు లోగో రూపకర్త ఏలే ఏలే లక్ష్మణ్. కదరని గూడానికి చెందిన కదర వ్యక్తి ఏలే లక్ష్మణ్, ఏలే ఆత్మకూరం మండల్, కదరని గూడెం. నెక్స్ట్ నెక్స్ట్ తెలంగాణ అమరుల విగ్రహ రూపకర్త అమరులారా వందనం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం, పాదాలకు మాజాజానులారా మరిచిపోము మిమ్మల్, మాజాజానులారా మరిచిపోము మేము, గుండల్లో గుడి గడతాం పోరు దన్నం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం. చలో మరి అమరవీరుల స్తూపం, అమరవీరుల స్తూపం రూపకర్త ఎవరంటే ఎక్కా యాదగిరి, ఎక్కా యాదగిరి. సార్ తెలంగాణ అంటేనే ఒక సాంప్రదాయం, తెలంగాణ అంటేనే ఒక చరిత్ర, తెలంగాణ అంటేనే ఒక సంస్కృతి. మరి తల్లి తెలంగాణ విగ్రహం ఒక చేతిలో మొక్కజొన్న ఉంటుంది, ఒక చేతిలో బతుకమ్మ ఉంటుంది. మరి తల్లి తెలంగాణ విగ్రహం రూపకర్త ఎవరంటే బైరోజు వెంకటరమణాచారి, బైరోజు వెంకటరమణాచారి. తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్త రూపకర్త బైరోజు బైరోజు వెంకటరమణాచారి, వెంకట రమణాచారి, రమణ చారి. రైట్స్. మరి సార్ ఇవి ఒకసారి మనం ఇంట్రడక్షన్ చేసుకుందాం. ఇవన్నిటి గురించి ఒకసారి ఇంట్రడక్షన్ చేసుకొని అన్నిటి గురించి ఒకసారి చెప్పుకుందాం. మరి ఫస్ట్ మనం ప్రపంచ తెలుగు మహాసభ లోగో ఎట్లుంటుంది ఎట్లుంటుంది మరి ప్రపంచ తెలుగు మహాసభల గురించి ఒకసారి మనం తీసుకున్నట్లయితే ఒకసారి చూడండి, చాలా జాగ్రత్త చూడండి. మరి ప్రపంచ తెలుగు మహాసభల లోగో అనేది లోగో అనేది రమణారెడ్డి తయారు చేసిండు. మరి ప్రపంచ తెలుగు మహాసభల లోగో ఎట్లుంటుంది సార్? యో గిట్లుంటుంది. ఎట్లుంటుంది? యో గిట్లుంటుంది ప్రపంచ తెలుగు మహాసభల లోగో. ఇదేంటి సార్? ప్రపంచ తెలుగు మహాసభల లోగో. ప్రపంచ తెలుగు మహాసభల లోగో, మహాసభల లోగో, ప్రపంచ తెలుగు మహాసభల లోగో. మరి ప్రపంచ తెలుగు మహాసభ లోగో ఎవరు తయారు చేసేది సార్? రమణారెడ్డి తయారు చేయడం జరిగింది. రమణారెడ్డి తయారు చేయడం జరిగింది. ఏంటి సార్? ప్రపంచ తెలుగు మహాసభ లోగో. మరి ప్రపంచ తెలుగు మహాసభల లోగోలో ఉన్న ఈ చిహ్నాలు ఏంటి, అవి దేనికి ప్రతీక, అవి ఏమి చెప్తున్నాయి ఒకసారి చెప్పుకుందాం. ఓకేనా? రైట్, ఒకసారి చూడండి. ఫస్ట్ ఈ చిహ్నాలు ఒకసారి మీకు చూపిస్తా. ఇది చూడండి, ఇక్కడ పాములు, బుస్ బుస్ నాగరాజ, బుస్ బుస్ నాగరాజ పాములు ఉన్నాయా లేవా? ఉన్నాయి. సర్పాలు అనేది పాములు, సర్పాలు అనేది దేనికి సూచిక అంటే జ్ఞానానికి సూచిక. సర్పాలు అనేది జ్ఞానాన్ని సూచిస్తాయి. జ్ఞానం రమణారెడ్డి సర్పాలని జ్ఞానం సూచించినట్టు పెట్టిండు. మరి నెక్స్ట్ ఇంకేమైతే ఏం కనిపిస్తుంది? ఇగో ఒక నౌక కనిపిస్తుందా? ఎక్కడా సార్? ఇక్కడ కాదు సార్, ఇగో ఇక్కడ సార్. మరి గిట్ ఎందుకు తీసుకుపోతారు సార్? మీరు ఇటు రావాలని ఉత్తగా. నౌక, నౌక అనేది దేనికి సూచిక అంటే శాతవాహనుల కాలం నాటి పరిపాలన వ్యవస్థ సూచిస్తుంది. అంటే ఏంది సార్ మాకు అర్థం కాలేదు. శాతవాహన కాలంలో నౌకయానం మొట్టమొదట జరిగింది. ఆ నౌకల ఓడబొమ్మ గుర్తు నాణాలు దొరికినాయి. అంటే శాతవాహన కాలంలో ఫస్ట్ విదేశీ వ్యాపారం జరిగింది అన్నట్టు. ఈ విదేశీ వ్యాపారం గురించి శాతవాహనుల గురించి సూచిస్తుంది నౌక. మరి నెక్స్ట్ ఇంకేం చూపిస్తుంది సార్? ఇగో ఇక్కడ ఒక హంస చూపిస్తుందా? హంస. పెద్దోళ్ళు ఏమన్నారు సార్? ఏమో సార్ మాకు తెలియదు సార్, కలకాలం కాకి లెక్కన బతికే కన్నా ఆరు నెలలు హంస లెక్కన బతుకున్నారు. హంస దేనికి సూచిస్తారు సార్? నమ్మకం, స్వచ్ఛత. నమ్మకం, స్వచ్ఛత. కాకతీయుల కాలంలో హంసను కాకతీయ కళాతోరణంలో కూడా పెడతారండి. ఏవో ఇక్కడ ఉంటాయి చూడు, రెండు హంసలు ఉంటాయి, ఒకటి రెండు హంసలు కూడా ఉంటాయి. మరి నెక్స్ట్ ఇంకేం కనిపిస్తుంది సార్? ఇయో పూర్ణ కుంభం, ఇయో పూర్ణ కుంభం. మరి సార్ పూర్ణ కుంభం దేనికి సూచిక సార్? శుభానికి సూచిక పూర్ణ కుంభం. మనం కలిశం మనమా? కలిశం కలిశం చెంబుల కొబ్బరికాయ పెట్టి అటోటి ఇటోటి మామిడాకు పెట్టడం కలిశం. గా కలిశమే పూర్ణ కుంభం. ఇది శుభానికి సూచిక.
శుభానికి సూచిక. మరి ఇంకా నెక్స్ట్ ఏం కనిపిస్తానే సార్? ఇగో ఇంకా నెక్స్ట్ ఇగో చూడుర్రి ఇంకేం కనిపిస్తానే. ఇగో హైదరాబాద్, రిమ్జిమ్ రిమ్జిమ్ హైదరాబాద్, రిక్షావాలా హైదరాబాద్, హైదరాబాద్ కనిపిస్తుంది. హైదరాబాద్ అనేది రాజధాని. మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఇప్పుడు తెలంగాణ రాజధాని. నెక్స్ట్ ఏం కనిపిస్తాను సార్? ఇగో దీనా నానా దీనా నానా దీనా నానా, నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం నాకు ఉన్నది ఏమి. కాకతీయ కీర్తి తోరణం కనిపిస్తుంది. కాకతీయ కళాతోరణం దేన్ని సూచిస్తుంది సార్? కాకతీయుల యొక్క వైభవాన్ని సూచిస్తుంది. కాకతీయుల కళాతోరణం, కాకతీయుల కళాతోరణం, కాకతీయ కళాతోరణం దేన్ని సూచిస్తారు సార్? కాకతీయుల పరిపాలనా కాలం, కాకతీయుల వైభవం సూచిస్తుంది, వైభవం సార్. మరి ప్రపంచ తెలుగు మహాసభలు, ఇగో ఇది ప్రపంచ తెలుగు మహాసభలో ఇగో ప్రపంచం మీద మా తెలుగు ఇట్లున్నది అని మేము ఇంత ప్రసిద్ధి అని ఒక సింబల్ తయారు చేసిన వ్యక్తి రమణారెడ్డి సార్. సార్ సార్ మరి ప్రపంచ తెలుగు మహాసభలు ఎప్పుడు జరిగింది సార్? మొట్టమొదటి ప్రపంచ తెలుగు మహాసభ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు హైదరాబాద్లో జరిగింది. హైదరాబాదులో జరిగింది మొట్టమొదట ప్రపంచ తెలుగు మహాసభ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు హైదరాబాద్లో జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మలేషియా రాజధాని, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మలేషియా రాజధాని కౌలాలంపూర్లో జరిగింది. మలేషియా రాజధాని, మలేషియా రాజధాని కౌలాలంపూర్, కౌలాలంపూర్లో జరిగింది, కౌలాలంపూర్లో జరిగింది. మరి నెక్స్ట్ ఇంకెక్కడ జరిగింది సార్? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత నెక్స్ట్ తెలుగు మహాసభ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల తొంభైలో మారిషస్లో జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో మారిషస్లో జరిగింది, మారిషస్లో జరిగింది. మరి నెక్స్ట్ నాలుగోది ఎక్కడ జరిగింది సార్ అంటే రెండు వేల పన్నెండు తిరుపతిలో జరిగింది, తిరుపతి పట్టణంలో, తిరుపతి పట్టణం జరిగింది. ఐదోది ఎక్కడ జరిగింది సార్ అంటే హైదరాబాద్లో రెండు వేల రెండు వేల పదిహేడు అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత జరిగిన మొట్టమొదటి తెలుగు మహాసభ ఐదవ తెలుగు మహాసభ. ఈ ఐదవ తెలుగు మహాసభ కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన హైదరాబాద్లో నాలుగు రోజులు ఘనంగా జరిగింది. రెండు వేల పదిహేడు డిసెంబర్ పదిహేను నుంచి వెళ్ళి పంతొమ్మిది వరకు కేసీఆర్ బాపు కేసీఆర్ అధ్యక్షతన హైదరాబాదులో జరిగింది. కేసీఆర్ అధ్యక్షత ఎందుకు సార్ అంటే ఎక్స్ సీఎం, అప్పుడు సీఎం ఈయన కాబట్టి. ఓకేనా? ఇది ప్రపంచ తెలుగు మహాసభలోకి సంబంధించి ఇన్ఫర్మేషన్. ఒకసారి చూడండి బిడ్డ, ప్రపంచ తెలుగు మహాసభలో లోగో తయారు చేసింది ఎవరు? రమణారెడ్డి. ప్రపంచ తెలుగు మహాసభలో ఈ ఈ విధంగా ఉంటుంది. మరి ప్రపంచ తెలుగు మహాసభలలో సర్పాలు దేనికి సూచిక? జ్ఞానానికి సూచిక సర్పాలు. మరి నౌక దేనికి సూచిక? శాతవాహన కాలం నాటి పరిపాలనకు సూచిక. హంస దేనికి సూచిక? నమ్మకానికి, స్వచ్ఛతకు సూచిక. మరి పూర్ణ కుంభం దేనికి సూచిక? శుభానికి సూచిక. ఇలా హైదరాబాద్ దేనికి సూచిక? రాజధాని. కాకతీయ కళాతోరణం కనిపిస్తుందిగా, అది దేనికి సూచిక? కాకతీయుల కళా వైభవానికి సూచిక. మొత్తం ఐదు తెలుగు మహాసభలు జరిగితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడ్డాక చివరి తెలుగు మహాసభ రెండు వేల పదిహేడు హైదరాబాద్లో డిసెంబర్ పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరిగింది. కేసీఆర్ సమక్షంలో జరిగింది. ఈ తెలుగు మహాసభలు ప్రపంచానికి ప్రపంచానికి తెలుగు వైభవాన్ని, తెలుగు విశిష్టతను చాటి చెప్పేలా జరిగినటువంటి ఒక మహాసభలే తెలుగు మహాసభలు. ఓకేనా? రైట్. నెక్స్ట్ నెక్స్ట్ మరి తెల ఏంటిది? ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం రూపకర్త గణపతి స్థపతి. ఒకసారి చూద్దాం ట్యాంక్ బండిని విగ్రహం చూద్దాం. ట్యాంక్ బండిని విగ్రహం, ట్యాంక్ బండ్ విగ్రహం, ట్యాంక్ బండ్ విగ్రహం ఎక్కడున్నా సార్? ట్యాంక్ బండ్ విగ్రహం హైదరాబాద్ నడిబొడ్డు ఉన్నది. ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం, బుద్ధుని బుద్ధుని విగ్రహం ట్యాంక్ బండ్. ఇగో ట్యాంక్ బండ్ కనిపిస్తుందా? ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం. ఈ ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం ఎక్కడుందంటే హైదరాబాద్ నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున. మరి ట్యాంక్ బండ్ బుద్ధుని విగ్రహం రూపకర్త ఎవరు సార్ అంటే రూపకర్త గణపతి స్థపతి. గణపతి స్థపతి ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి సార్ అంటే తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. తమిళనాడు రాష్ట్రం చెన్నై పట్టణానికి చెందిన వ్యక్తి. తమిళనాడు రాష్ట్రం చెన్నై చెన్నై పట్టణానికి చెందిన వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఏప్రిల్ పదహారు తేదీన పుట్టి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఏప్రిల్ పదహారున పుట్టిండు. ఏప్రిల్ పదహారున రెండు వేల ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన మరణించడం జరిగింది. ఏప్రిల్ ఏడవ తేదీన మరణించడం జరిగింది. ఎవరు? మన గణపతి స్థపతి అనే వ్యక్తి. మరి గణపతి స్థపతి చెక్కినటువంటి రూపొందించినటువంటి విగ్రహమే గౌతమ్ బుద్ధుని విగ్రహం. ఈ గౌతమ్ బుద్ధుని విగ్రహం రూపొందించినప్పుడు సీఎం ఎవరంటే ఎన్టీఆర్, నందమూరి కళ్యాణ్ తారక రామారావు, సారీ నందమూరి తారక రామారావు. ఈ పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఒకటో తేదీన డిసెంబర్ ఒకటో తేదీన బుద్ధుని విగ్రహం ఆవిష్కరించబడింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఒకటో తేదీన ఒకటిన బుద్ధుని విగ్రహం బుద్ధుని విగ్రహం ఆవిష్కరణ. అయితే బుద్ధుని విగ్రహం ఆవిష్కరణ అయితే బుద్ధుని విగ్రహం ఆవిష్కరించంగా ఒక పెను ప్రమాదం జరిగింది బిడ్డ. ఆ ప్రమాదం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై మార్చి పదిన జరిగింది. ఈ ప్రమాదం ఏంటంటే బుద్ధుని విగ్రహం ఇక్కడ తీసుకపోంగా, ఈ బుద్ధుని విగ్రహం ఇక్కడ ఇక్కడ తీసుకపోంగా ప్రమాదవశత్తు పది మంది చచ్చిపోతారు. పది మంది మరణం, ప్రమాదవశత్తు పది మంది మరణిస్తారు. ఆ విగ్రహం ప్రమాదంలో పది మంది మరణిస్తారు. పంతొమ్మిది వందల తొంభై మార్చి పదవ తేదీన పది మంది మరణిస్తారు. ఆ పది మంది చనిపోయినందుకు సహాయక చర్యలు చేపడతారు. ఆ చర్యలకు ఆపరేషన్ ఏంటిదంటే ఆపరేషన్ నివృత్త.
సహాయ చర్యల కోసం సహాయ చర్యల కోసం చేపట్టిన ఆపరేషన్ ఏంటిదంటే చేపట్టిన ఆపరేషన్ ఆపరేషన్ నివృత్త ఆపరేషన్ నివృత్త ఆపరేషన్ నివృత్త. గౌతమ బుద్ధుని విగ్రహం. మరి గౌతమ బుద్ధుని గురించి చూసుకుంటే ఇది మీకు నేను చెప్పా, మీకు ఎట్లా తెలుసు? గౌతమ బుద్ధునికి సంబంధించి చూసుకుంటే గౌతమ బుద్ధుడి అసలు పేరు ఏం పేరు సార్? అసలు పేరు వచ్చేసి అసలు పేరు వచ్చేసి సిద్ధార్థుడు. సిద్ధార్థుడు. గౌతమ బుద్ధుని అసలు పేరు ఏం పేరు సార్? సిద్ధార్థుడు. మరి గౌతమ బుద్ధుని భార్య పేరు ఏం పేరు సార్? యశోధర. గౌతమ బుద్ధుని భార్య పేరు ఏం పేరు సార్? యశోధర. మరి గౌతమ బుద్ధుని కొడుకు పేరు ఏం పేరు సార్? రాహులుడు. గౌతమ బుద్ధుని కొడుకు పేరు ఏం పేరు సార్? రాహులుడు. రాహులుడు. మరి గౌతమ బుద్ధుడిని పాయసం ఇచ్చి దీక్ష విరమింపు చేసిన ఎవరు సార్? సుజాత. తెలంగాణలో పత్రికల్లో సుజాత పత్రిక ఉన్నదా లేదా? ఉన్నది. మనుముల శర్మ, పసుముల పసుముల మనుముల శర్మ. ఈ సుజాత పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఏడు. ఈ గౌతమ బుద్ధునికి సంబంధించి ఇగో మొదటి శిష్యుడు, ఫస్ట్ శిష్యుడు ఎవరు సార్? ఆనందుడు. సవతి తల్లి సోదరుడు ఆనందుడు శిష్యుడు. ఓకేనా? రైట్. నెక్స్ట్, చాలామంది గౌతమ బుద్ధునికి ఈడ ఆ జుట్టు ఉన్నది కదా, ఆ జుట్టు జుట్టు అనుకుంటారు కానీ కాదు, అవి నత్తలు. గౌతమ బుద్ధుడు సన్యాసి, సన్యాసి కదా, మొత్తం ఇదంతా గుండు గీకించుకుంటాడు. గుండు గీకించుకుంటే అదంతా గుండు ఉంటుంది. ఆ గుండు ఉంటే ఆయన మన ధ్యానం చేస్తా అంటే ఆ ఎండ వేడిమి తట్టుకోలేక నత్తలు అనేది ఆయన గుండు మీద ఎక్కి ఆయనకు ప్రొటెక్షన్ చేస్తాయి, ప్రొటెక్షన్ చేస్తాయి నత్తలు. నూట ఎనిమిది నత్తలాట ఆయన గుండె మీద ఎక్కి ప్రొటెక్షన్ చేస్తాయి. అంత మహానుభావుడు గణప గౌతమ బుద్ధుడు, అంత మంచోడే. నాకు ఒకటే చిన్నది నచ్చదు ఏంటంటే ఆ గౌతమ బుద్ధుడు మంచోడు, గొప్పోడు కాదంటే, కానీ గౌతమ బుద్ధుడి కన్నా గొప్పోళ్ళు వాళ్ళ భార్య తల్లి యశోధర మాత చాలా గొప్పది. అంటే మనము సన్యాసం తీసుకోపోవడానికి ఆయన ఎంత వేయిండో అంత సన్యాసంగా కఠిన దీక్ష చేసింది ఎవరంటే యశోధర. యశోధరకు లాస్ట్ గౌతమ బుద్ధుడు వచ్చినాక నన్ను క్షమించు అంటాడట. నేను నిన్ను పట్టించుకోకుండా డైరెక్ట్ నేను వెళ్ళిపోయినా, నేను నిన్ను పట్టించుకోకుండా డైరెక్ట్ వెళ్ళిపోయినా, నా జీవితం నేను చూసుకున్నా, నిన్ను పట్టించుకోలేదు, నన్ను క్షమించు అంటాడట గౌతమ బుద్ధుడు. సరే, ఓకేనా? రైట్, పోనీ.